ఈరోజు నేను డోన్ పూర్తి చేస్తున్నా. అయినప్పటికీ నా బాధ్యతగా నేను చేసి ప్రామిస్ చేశాను. వేదావతి, గుండ్రేవుల, ఆర్డిఎస్, ఎల్ఎల్సి నాలుగు ఖచ్చితంగా పూర్తి చేస్తాను. నేను మిమ్మల్ని విడిచిపెట్టే సమస్య లేదు. ఎవరు భయపడే పని లేదు. నేను మీకు అయినా ఉంటాను. రాజకీయంలో నేను బాగా రావచ్చు, కానీ నా మనుషులు, మీరంతా దేవుళ్ళు. మీ దేవుళ్ళు నేను మొత్తం అన్యాయం సమస్య లేదు. నాకు కూడా బాధ ఉంది. మీకంటే ఎక్కువ బాధపడుతున్నా, కానీ ఒక కుల
జై కోట్ల.
మీ అభిమాని, ఎందుకంటే ఇన్నేళ్ళు మీ ప్రేమ, మీ ఆప్యాయత.
గౌరవనీయులు అన్నగారు, ఇక్కడ ఉన్నటువంటి